J N N న్యూస్కు మీకు అందరికీ స్వాగతం. జై హింద్. నేను మీ జర్నలిస్ట్ జోషి. మనం ఈరోజు చర్చించుకునేటటువంటి అంశంలోకి వెళ్ళినట్లయితే, ఇది ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించి నిందితులకు అలాగే బాధితులకు సంబంధించి శిక్ష ఖరారైనటువంటి కేసుగా పైకి కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క కేసుకు సంబంధించినటువంటి తెర వెనుక జరిగినటువంటి వ్యవహారాలను మనం చూసినట్లయితే కొంత విచిత్రమైనటువంటి విస్తుపోయేటటువంటి విషయాలు మనకు మన ముందుకు వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంతకాలం మనం ఈ వర్గ పోరాటాలు, మత కుమ్ములాటలు, మతానికి సంబంధించినటువంటి మౌఢ్యాలు ఇవన్నీ కూడా కేవలం రాజకీయాల కారణంగానే ఇవి మనస్పర్ధలు పెంచుతున్నాయి ప్రజల మధ్య, ఇవి రాజకీయాలకే పరిమితము అని అనుకునేటటువంటి పరిస్థితి. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు విరుద్ధంగా ఉన్నట్లుగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకున్నటువంటి ఒక శిక్ష ఖరారైనటువంటి కేసుకు సంబంధించినటువంటి తెర తెర వెనుక తతంగాన్ని చూసినట్లయితే మనకు తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అంటే ఇదే సంవత్సరం ఫిబ్రవరిలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఓ మైనర్ బాలికకు సంబంధించినటువంటి రేప్ కేసు విషయంలో ముగ్గురు నిందితులకు కూడా జిల్లా అదనపు ప్రధాన న్యాయమూర్తి శిక్ష ఖరారు చేయడం జరిగింది. జైలు శిక్షతో పాటు వారికి జరిమానా కూడా విధించడం జరిగింది. అలాగే మైనర్ బాలికకు సంబంధించి ఐదు లక్షల పరిహారాన్ని కూడా అందజేయడానికి తన తీర్పులో పేర్కొనడం జరిగింది. ఇక ఈ కేసుకు సంబంధించి చూసినట్లయితే ఇటు బాధితురాలుకి సంబంధించినటువంటి కుటుంబం, అలాగే నిందితుల కుటుంబం, ఇవి రెండు కూడా పేద కుటుంబాలే. అయితే బాధితురాలి తరఫున పిపి ప్రవీణ్ కుమార్, అలాగే నిందితుల తరఫున డిఫెన్స్ లాయర్గా బషీర్ అనే అడ్వకేటు తమ తమ వాదనలు వినిపించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ విషయంలో బాధితురాలికి న్యాయం జరిగింది, నిందితులకు శిక్ష ఖరారైంది, న్యాయమూర్తి తగు విధంగా బాధితురాలికి బాధితురాలి కుటుంబానికి న్యాయం చేశారు, ఇవన్నీ ఓకే. కానీ విషయం ఇక్కడ ఈ కేసులో ఎవరికి శిక్ష పడింది, ఎవరు బాధితులు, ఎవరు నిందితులు అన్నది కాదండి. నేను ఇక్కడ మీతో విశ్లేషించాలనుకున్నటువంటి విషయం అది కాదు. బాధితురాలు ఓ వర్గానికి చెందినటువంటి మైనర్ బాలిక, అయితే మరో వర్గానికి చెందినటువంటి నిందితుల తరఫున డిఫెన్స్ లాయర్గా బషీర్ అనే అడ్వకేటు ఇక్కడ వాదించడం అనేటటువంటిది ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కొంత అంతర్గత చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి.
అదేంటనుకుంటున్నారా? బాధితులకు సంబంధించినటువంటి బంధువులే కాదు, ఆ వర్గానికి చెందినటువంటి చాలామంది కూడా ఈ యొక్క డిఫెన్స్ లాయర్గా వ్యవహరించినటువంటి బషీర్ అనే అడ్వకేట్ పైన చాలా ఒత్తిడి తీసుకొచ్చినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆ వర్గానికి చెందినటువంటి వాళ్ళ తరఫున మీరు ఎలా వాదిస్తారు అనేటటువంటి కోణంలో ఈ యొక్క డిఫెన్స్ అడ్వకేట్ పైన ఒత్తిడి తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే సరే, వాటన్నిటినీ, ఆ ఒత్తిళ్లన్నింటినీ కూడా ఏమాత్రం పట్టించుకోనటువంటి డిఫెన్స్ లాయర్ బషీర్ తన ప్రొఫెషనలిజాన్ని ప్రదర్శిస్తూ తన క్లయింట్ల తరఫున వాదనలు వినిపించడం జరిగింది. అదంతా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారం. కానీ బషీర్ అనే అడ్వకేటు ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే ఇక్కడ క్లయింట్స్ ఎవరు అనేటటువంటి దాంతో ఆయనకు సంబంధం ఉండదు. న్యాయవాదులు ఎవరైనా సరే తమ తమ క్లయింట్లకు పూర్తిగా న్యాయం చేకూర్చడమే తమ వృత్తిగా పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలో తప్పొప్పులు ఎవరివి, న్యాయం ఎవరిది, ఎవరి పక్షాన ఉంది అనేటటువంటిది ఇక్కడ మ్యాటర్ కాదండి. కేవలం తమ క్లయింట్లకు న్యాయం చేయాలనేటటువంటిదే వాళ్ళ యొక్క దృక్ దృక్పథం, అది వారి ప్రొఫెషనలిజం కూడా. ఇదే క్రమంలో బషీర్ అనేటటువంటి న్యాయవాది కూడా ఆదిలాబాద్లో ఇదివరకే చాలా సందర్భాల్లో కూడా ఏ వర్గానికి చెందిన వారు ఎవరు అనేటటువంటి విషయాలేమి పట్టించుకోకుండా పేదవారైనటువంటి చాలా మందికి కూడా న్యాయ సహాయం అందించినటువంటి ఒక యువ న్యాయవాది. ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఒక వర్గం అంటే తమ వర్గం అనేటటువంటి కోణంలోనే ఆలోచించినటువంటి చాలా మంది మన వర్గానికి చెందిన వాళ్ళకు కాకుండా వేరే వర్గానికి చెందిన వాళ్ళ తరఫున మీరు ఎలా వాదిస్తారు అనేటటువంటి ఒత్తిడి ఈ యొక్క యువ న్యాయవాది పైన తీసుకురావడం అనేటటువంటిది చాలా శోచనీయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే న్యాయస్థానము అలాగే న్యాయశాఖ, చట్టము అనేటటువంటివి ఏవి కూడా అంటే వర్గాలను, మతాలను, కులాలను దృష్టిలో పెట్టుకోకుండా వ్యవహరించేటటువంటి ఈ యొక్క వ్యవస్థ. ఇందులో కూడా వర్గాలు, కులాలు, మతాలు అనేటటువంటివి చొప్పించడం, తీసుకురావటం అనేటటువంటిది సమర్థనీయం ఎంత ఎంత మాత్రం కాదని నేను భావిస్తున్నాను. నా యొక్క ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు జేఎన్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.